ఉన్నట్టు కూడా అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ద్వారా మనకు తెలుస్తున్న పరిస్థితి. మరి ఇలాంటి సందర్భంలో జరుగుతున్నటువంటి ఎన్నిక ఇది. మరి ఇలాంటి ఎన్నికకు సంబంధించి ప్రజలు ప్యానిక్ కాకుండా ఇప్పటికే సజ్జనార్ కూడా నిన్న మాట్లాడడం జరిగింది, అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది, కఠిన చర్యలు తీసుకున్నామని చెప్తున్నారు. సో ఇలాంటి సందర్భంలో జరుగుతున్నటువంటి ఎన్నిక, సో ఈ ఎన్నికకు సంబంధించి యాజ్ ఏ క్రైమ్ రిపోర్టర్గా అసలు ఏంటి, ఎలా ఉంటుంది పరిస్థితి, సో ఎలాంటి చర్యలు తీసుకుంటూ ఉన్నారు, ముఖ్యంగా ప్రజలు ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలి, పోలింగ్ సెంటర్స్ దగ్గర ఎలాంటి చర్యలు తీసుకోవాలని దాని మీద బ్రీఫ్గా ఒకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి ప్లీజ్.
ఎస్ రాజు, ముఖ్యంగా జూబ్లీహిల్స్లోని ప్రస్తుతం జరిగే ఎలక్షన్ ఒక హాట్ టాపిక్ అనే చెప్పొచ్చు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కళ్ళ చూపు కూడా జూబ్లీహిల్స్ పైన ఉంది. అలాగే మరొక పక్క ఇక్కడ ఏదైతే జూబ్లీహిల్స్లో జరుగుతున్న ఏదైతే పోలింగ్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి భద్రత ఏర్పాట్లలో మాత్రం పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేశారు. అలాగే సిఆర్పిఎఫ్ బలగాలను కూడా దింపారు. ముఖ్యంగా ఎప్పుడు కూడా ఏదైతే ఎలక్షన్స్ జరిగే సమయంలోని ప్రతి అంటే రాష్ట్రం మొత్తం ఎలక్షన్స్ జరుగుతాయి కాబట్టి ప్రతి చోట కూడా ఆయా తగ్గట్టు పోలీసులు అయితే ఏర్పాట్లు అయితే జరుగుతారు. కానీ ఈసారి జూబ్లీహిల్స్లో మాత్రం అంతకన్నా ఎక్కువే ఏర్పాట్లు అయితే చేశారనే చెప్పొచ్చు. ఎందుకంటే నిన్న ఏదైతే ఢిల్లీలోని ముఖ్యంగా ఎర్రకోట సమీపంలో జరిగిన బ్లాస్ట్కి సంబంధించి దేశవ్యాప్తంగా కూడా హై అలర్ట్ అయితే ప్రకటించడంతో ప్రస్తుతం ఇదే తీరులోనే హైదరాబాద్లో కూడా ఈ హై అలర్ట్ అయితే ఉంది. ముఖ్యంగా నిన్న రాత్రి నుంచి కూడా పోలీసులు విస్తృత తనిఖీలు అయితే చేస్తున్నారు. అంటే ప్రతి చోట కూడా ప్రతి వ్యక్తిని ఆపి తన ఐడెంటిటీతో పాటు తన క్యారేజ్ ఇస్తున్న లగేజ్తో పాటు ప్రతి ఒక్కటి కూడా వెరిఫై చేసి మరీ పంపిస్తున్నారు. ఎందుకంటే గతంలో హైదరాబాద్లో కూడా బ్లాస్ట్లు అయితే జరిగినాయి. మనం గుర్తుండుకో చెప్పచ్చు. ముఖ్యంగా లుంబిని పార్క్ కావచ్చు, గోకుల్ చాట్ కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో బాంబులు పేలి చాలామంది చనిపోయారు. అదేవిధంగా నిన్న ఢిల్లీలో జరిగిన బ్లాస్ట్కి సంబంధించి కూడా ఇప్పటికే తీవ్రవాదానికి సంబంధించిన ఇది ఒక కుట్ర అన్నట్టు కూడా దాదాపు ఖరారైంది. ఎందుకంటే నిన్న పేలిన కారులో కూడా జైషే అహ్మద్కి సంబంధించిన ఆనవాళ్లు కూడా దొరికాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ నిన్న జరిగిన బ్లాస్ట్కి సంబంధించి అలాగే ఈరోజు జరుగుతున్న జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ముఖ్యంగా చూసుకోవచ్చు. జూబ్లీహిల్స్ బైపోల్ ఎలక్షన్స్ సంబంధించి కూడా అధికారులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు ఎందుకు చేశారు? ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ముఖ్యంగా ఏదైతే జూబ్లీహిల్స్ ప్రాంతంలోని 4 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆయా సమయాలు బట్టి వాళ్ళు వచ్చి ఓటింగ్ అయితే వేస్తూ వెళ్తుంటారు. కాబట్టి ముఖ్యంగా ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అంటే నిన్న అక్కడ జరిగిన దాడిలో ఏదైతే దానికి సంబంధించి మొన్న ఏదైతే హైదరాబాద్కి సంబంధించి ఒక టెర్రరిస్ట్ను కూడా ఏదైతే అదుపులోకి అయితే తీసుకున్నారు. వృత్తిరీత్యా అతను ఒక డాక్టర్, కానీ అతను టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్తో చేతులు కలిపి హైదరాబాద్ రాజేంద్ర నగర్లోనూ అతని నివాసం అయితే ఉంది. అలాగా ఏదైతే ఎవరైతే ప్రొఫెషనల్గా బయటికి కనపడరు కానీ లోపల మాత్రం టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చాలామంది చేస్తున్నారు. వీళ్ళందరినీ కూడా స్లీపర్ సెల్స్ అంటారు. అదేవిధంగా ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో కూడా ఇలాంటి స్లీపర్ సెల్స్ తిరిగే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా అలాంటి చోట కనుక బ్లాస్ట్ జరిగితే కనుక ఎక్కువ మంది ప్రాణాలు పోయే అవకాశం ఉంది. కాబట్టి ముందుగానే సిఆర్పిఎఫ్ బలగాలు ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర, అంటే 407 పోలింగ్ స్టేషన్స్ అయితే ఉన్నాయి, ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేశారు. పోలీసులు కూడా వచ్చిన వ్యక్తులు అంటే ఐడెంటిటీ మొత్తం వెరిఫై చేసిన తర్వాత లోపలికే తెలవ చేస్తున్నారు. అలాగే ఇంకో మళ్ళీ పోలింగ్ వేసే రూమ్లోకి వెళ్ళాలంటే ముందుగానే వాళ్ళ సెల్ ఫోన్స్ అన్ని కూడా బయట డిపాజిట్ చేసి లోపలికి వెళ్ళి ఆ తర్వాత పోలింగ్ చేసుకుని బయటకు వచ్చి వాళ్ళ వస్తువులు తీసుకుని బయటకు అయితే రావాల్సి ఉంటుంది. అలాగే ఇప్పుడు జిహెచ్ఎంసీ కూడా వినూత్న రీతిలో అంటే ఈ సర్వే లైన్స్కి సంబంధించి అంటే గతంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఈ పోలింగ్ అంతా కూడా అబ్జర్వ్ చేసేవారు. కానీ ఈసారి ఏదైతే జిహెచ్ఎంసీ డ్రోన్స్ ద్వారా అంటే మొన్న చూసాము, నిన్న ఏదైతే డ్రోన్స్ సంబంధించి కూడా ఒక ట్రయల్ కూడా వేయడం జరిగింది. ఈ రోజు అదే డ్రోన్స్తోని మరొకసారి సర్వే లైన్స్ మొత్తం కూడా పర్యవేక్షిస్తున్నారు. అంటే డ్రోన్స్ ద్వారా పూర్తిగా ఈ ఎలక్షన్కి సంబంధించి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలోని ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర కూడా డ్రోన్లు ఎగరేస్తూ కూడా ఆ డ్రోన్స్ ద్వారా పూర్తిగా పర్యవేక్షిస్తున్నారు. ముఖ్యంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యల కింద ఇటు పోలీసులు అంటే 1700 మంది పోలీసులు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ప్రస్తుతం అయితే ఉన్నారు. అలాగే అదనంగా సిఆర్పిఎఫ్ బలగాలు కూడా వచ్చాయి. అలాగే మరొక పక్క ఎన్నికల అధికారులతో పాటు మిగతా సిబ్బంది అంతా కలుపుకొని మొత్తం 6000 మంది సిబ్బంది ఈ రోజు మొత్తం కూడా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలోని బై ఎలక్షన్కి అయితే పనిచేస్తున్నారని చెప్పొచ్చు. ఈ రోజు సాయంత్రం 6 గంటల వరకు కూడా పోలింగ్ అయితే జరుగుతుంది. ఈ 6 గంటల వరకు కూడా సుమారు 60% వరకు కూడా ఓటింగ్ జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలోని ముఖ్యంగా ఈరోజు ఉదయం 7 గంటల నుంచే పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే ఉన్నాయి. అలాగే మరొక పక్క ఇందులో సమస్యాత్మకంగా ఉన్న పోలింగ్ స్టేషన్స్ ఏవైతే 228 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయో అక్కడ కూడా ముఖ్యంగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేశారు. అలాగే ఈ పోలింగ్ జరిగే సమయాల్లో కూడా ఒకవేళ ఎవరైనా అక్కడ అనుమానితంగా కనిపించినా లేదంటే ఏవైనా బ్యాగ్స్ అక్కడ ఉన్నా సరే ఇమీడియట్గా 100 చేయాలి, లేదంటే అక్కడ పక్కనే ఉన్న పోలీస్ అధికారులకు సమాచారం అయితే ఇవ్వాలి. ఎందుకంటే నిన్న ఢిల్లీలో జరిగిన బ్లాస్ట్కి సంబంధించి ఇటు ముంబై, కోల్కతా, హైదరాబాద్ అలాగే మిగతా మెట్రోపాలిటన్ సిటీస్ అన్ని కూడా హై అలర్ట్లో ఉన్నాయి కాబట్టి నిన్న హైదరాబాద్ కమిషనర్ సజ్జనార్ కూడా కొన్ని కీలకమైన ప్రకటనలు చేశారు. అలాగే ప్రజలకు కూడా కొన్ని సందేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఎక్కడైనా సరే అనుమానితులు కనిపించినా లేదంటే అన్ఐడెంటిఫైడ్ వెహికల్స్ ఉన్నా లేదంటే ఏదైనా లగేజెస్ కానీ ఎక్కడైనా పెట్టి ఉంటే ఇమీడియట్గా 100కి డయల్ చేయాలంటూ ఇటు సజ్జనార్ చెప్పిన ప్రకారం ఈరోజు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ కూడా జరుగుతున్నాయి కాబట్టి ఇంత రిస్క్ టైంలోని ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయని చెప్పొచ్చు. అక్కడ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. అంటే వాళ్ళు వచ్చిన తర్వాత ఇమీడియట్గా వాళ్ళు ఏదైతే పోలింగ్ వేసి ఇమీడియట్గా అక్కడి నుంచి అయితే వెళ్లాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ ఇప్పుడు నిన్న జరిగిన బ్లాస్ట్కి సంబంధించి మరొక విధంగా ఏదైనా బ్లాస్ట్లు జరిగే అవకాశం కూడా ఉండొచ్చు. ఎందుకంటే మొన్న అరెస్ట్ చేసిన వ్యక్తి ఎవరైతే అహ్మద్ మోయినుద్దీన్ అనే ఒక డాక్టర్ని అరెస్ట్ చేశారో అతని దగ్గర స్వాధీనం చేసుకున్న వస్తువుల ప్రకారం చూసుకుంటే దేశవ్యాప్తంగా కూడా కొన్ని బ్లాస్టులకు అయితే ప్లాన్ చేశారు. ముఖ్యంగా అతను హైదరాబాద్ వ్యక్తి కాబట్టి హైదరాబాద్లో కూడా ఖచ్చితంగా ప్లాన్ చేసే ఉండొచ్చు. ఈ నేపథ్యంలోనే ఇటు ఇంటెలిజెన్స్ వర్గాలు కావచ్చు లేదంటే ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉన్నారు. అలాగే మరొక పక్క ఈరోజు జరిగే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ కూడా ఒక రిస్క్ టైంలో జరుగుతుంది కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి ఖచ్చితంగా పోలీసులకు సహకరించాలి. ఇమీడియట్గా వాళ్ళు వచ్చిన తర్వాత అక్కడ ఓటు వేసి ఇమీడియట్గా వెళ్ళిపోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అలాగే పోలింగ్ కేంద్రాల దగ్గర కూడా ఇటు పోలీసులు కూడా పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. ఈరోజు సాయంత్రం 6 గంటల వరకు కూడా ఇదే తరహాలో భద్రత అయితే ఉంటుందని చెప్పొచ్చు రాజు.
సో ఓవరాల్ గా చూస్తే ప్రస్తుతం జూబ్లీ హిల్స్ కి సంబంధించినటువంటి ఎన్నిక ప్రక్రియ ప్రారంభమైంది. సో మొదటి గంటన్నర అవుతోంది ఇప్పటికే పోలింగ్ కూడా స్టార్ట్ అయ్యి. సో ఈ గంటన్నరలో కూడా చాలా పోలింగ్ సెంటర్స్ దగ్గర చాలా మంది వరకు కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది పోలింగ్లో పాల్గొనేందుకు. సో గతంతో పోలిస్తే అంటే 2018లో జరిగినటువంటి సాధారణ ఎన్నికలకు అలాగే 2023లో జరిగినటువంటి సాధారణ ఎన్నికలకు పోలిస్తే ఈసారి పోలింగ్ పర్సంటేజ్ పెరగొచ్చు అనేటటువంటి వాదన కూడా వ్యక్తమవుతుంది. మరోపక్క ఢిల్లీలో జరిగినటువంటి ఉగ్ర పేలుళ్ల ఘటన నేపథ్యంలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి చర్యలను అయితే వేగవంతం చేసినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైనటువంటి భద్రతను కూడా ఏర్పాటు చేసినట్టు కూడా తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే జూబ్లీ హిల్స్ అనేది చాలా సెన్సిటివ్, హైపర్ సెన్సిటివ్ పోలింగ్ కేంద్రాలు ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ ఈ ఉగ్రదాడులకు సంబంధించినటువంటి పరిస్థితులు తలెత్తినటువంటి నేపథ్యంలో అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అంతేకాకుండా ఈ వచ్చేటటువంటి ఓటర్లు కూడా భయాందోళనకు చెందకుండా ఉండేలా అక్కడ ఉన్నటువంటి అధికారులు అయితే అన్ని ఏర్పాటు కూడా చేసినటువంటి పరిస్థితి. డ్రోన్స్ తోటి భారీ ఎత్తున దీని మీద ఫోకస్ కూడా పెట్టినటువంటి పరిస్థితి ఉంది. సో ప్రస్తుతానికి మనం బ్రేకింగ్ చూస్తూ ఉన్నాం. Prime9 News exclusive గా మనం చూస్తూ ఉన్నాం. ఢిల్లీ